Channel రావడం కాదు, లైవ్లు మాకు సెంటర్ నుంచి కన్ఫర్మ్ అయినవి ఒకటే. మీకు పవర్స్ లేవా? నేను సీఎం అయితే మీకు ఇస్తాను powers. Shall we start or shall we wait?
5 minutes.
5 minutes.
Live కన్నా.
Thank you. Mamata, ఇంకో ఫోన్ నుంచి కరీంని కాల్ చేస్తావా? What is this? Srinivas రెడ్డిని. శ్రీను, ఆ కరీంకి చెప్పు, శ్రీనివాస్ రెడ్డికి 4:30 అంటే 4:15కి రావాలా. ముందు నాకు టీ ఇమ్మని చెప్పు. వాటర్ బాటిల్స్ ఉంటాయా ఏది? శ్రీలంక అయితే ఇంకెలాగుంటుందో దరిద్రం చూసుకోండి కొద్ది రోజులు. కాదు, ఈ TV9, ఈ TV5 licence cancel చేయమని పిల్లేద్దామా? ఎలాగా మెగా కృష్ణారెడ్డి మీద వేస్తున్నా రామేశ్వరంకి, ఆడి దిమ్మ తిరిగిపోద్ది నెక్స్ట్ వీక్. నా సంగతి కొంచెం తెలుస్తుంది. వాళ్ళిద్దరే కదా TV9 దోచుకున్నారు. నెక్స్ట్ వీక్ చూపిస్తున్నాను, ఆల్రెడీ సిబిఐకి పంపించాను. నాతో పెట్టుకుంటే ఒకడికేమో తల్లి చచ్చిపోయింది, అత్త చచ్చిపోయింది, అయినా ఆడికి బుద్ధి రాలేదు. అన్ని ఎన్నిసార్లు చెప్పించా, ఇంకా ఆడు చవ్వాలన్నమాట. దేశద్రోహుల లెవెల్ని స్పేర్ చేయను, వాడెవడైనా సరే. బ్రతికున్నంత వరకు ఫైట్ చేస్తాను. బాబు రెడీ అయిపో. ఇంకా కెమెరా పెట్టుకుంటున్నారు. ఒక్కది మీరు రికార్డింగ్ చేస్తూ ఉండగా, అంటే చేయలేదు కనుక ప్రెస్ మీట్, TV9 ఎవరు వాచ్ చేయొద్దు అని నేను చెప్పొచ్చా మీ ఛానల్లో? అంటే నాకు ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి చెప్పడానికి. అది ఇంకో ఛానల్స్ కవర్ చేస్తారా చేయరా నార్మల్గా?
అంటే మీరు కోరుకునే TV9
మేము అందరం పనికిరామండి.
అలా కాదు, అందరినీ బాయ్కట్ చేయాలి ఎవరైతే.
మరి అలా మా ఛానల్లో మాట్లాడినప్పుడు మీరు TV9 గురించి ప్రస్తావిస్తే ఇంక మేమెందుకు?
అలా కాదు,
వచ్చిన వాళ్ళతో చెప్పండి సార్ మీరు అంతే.
నాకు ఇంటర్నల్ అది కాదయ్యా, మనకి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. మీ పేరుని 5 కోట్లు అప్పు చేశారు, అది పిల్లేస్తున్నా. గవర్నమెంట్కి మీ పేరుని 5 కోట్లు అప్పు చేయడానికి ఎవడిచ్చాడు పర్మిషన్స్? స్టీల్ ప్లాంట్ 8 లక్షల కోట్లు 8 కోట్లకి అమ్మని ఎవడిచ్చాడు పర్మిషన్ గవర్నమెంట్కి? గవర్నమెంట్ అంటే ఎవరు? మీరు, నేను. మీ పర్మిషన్ లేకుండా మీకు అప్పు చేయడం కొరకు అప్పు ఎవడు తీర్చుతాడు? ఇవాళ ముఖ్యమంత్రి ఉంటాడు, రేపు ఇంకోడు వస్తాడు, 3 నెలల తర్వాత ఇంకోడు ఉంటాడు. We have our rights. సిస్టమేటిక్గా కవర్ చేయనప్పుడు, సిస్టమేటిక్గా చేయనప్పుడు వాళ్ళ మీద కేసు వేసే హక్కులు ఉన్నాయి. ఇప్పుడు నేనేమైనా తప్పు మాట్లాడాను, మీరు కేసు వేసే హక్కు మీకుంది. ఒక ఛానల్ నేనేమైనా అంటే వాళ్ళు కూడా డిఫమేషన్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్సే వేస్తున్నా. ఓకే మమత, స్టార్ట్ చేసి దయచేసి నేను స్టార్ట్ చేసిన తర్వాత లేటుగా వచ్చిన వాళ్ళు ఇంకెవరి దగ్గర తీసుకోండి, ఇతరులు డిస్టర్బ్ చేయకుండా కెమెరా ముందు.
Okay sir, ready.
Andhra రాష్ట్రం అవినీతి పాలన ఆకాశానికి అంటుకుంది. 25,000 కేజీల, గ్రాములు కాదు కేజీల డ్రగ్స్ ఎలక్షన్లో వాడటానికి డబ్బు పంచుతుంది సరిపోక, భూములు ధూమ్ ధూములు మందులు పంచుతుంది సరిపోక, 60 లక్షల నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వలేదు సరికదా, ఇప్పుడు డ్రగ్స్ ఇచ్చి వాళ్ళ బ్రెయిన్ని డ్యామేజ్ చేసి సరిగ్గా ఆలోచించలేని పరిస్థితితో ఓట్లేయించుకోవడానికి జరుగుతున్న కుట్ర. సిబిఐ ఎంక్వైరీది తెలియగానే నేను డిమాండ్ చేస్తున్నాను మరొకసారి మీడియా ద్వారా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి.
విశాఖపట్నంలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రోత్బలంతోనే ఈ డ్రగ్స్ బినామీ అయిన ప్రధానమంత్రి బినామీ అయిన అదానీకి ఎయిర్పోర్ట్లు ఎవరమ్ముతున్నారు? 60,000 కోట్లు 620 కోట్లకు అమ్మారని ఈరోజు కోర్టులో ఆర్గ్యుమెంట్, లాస్ట్ వీక్ డిరెక్షన్స్ కూడా ఇచ్చారు ఆనరబుల్ హైకోర్టు. ఇదా ప్రజాపాలన? ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా? విశాఖపట్నం నుంచి ఒడిశాకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా? ఆ రోజు 15 కోట్ల రూపాయలు క్యాష్ పట్టుకెళ్తుంటే నేను ఎలక్షన్ కమిషన్ మునుగోడు వెళ్తుంటే నేను ఆ సబ్ ఇన్స్పెక్టర్ని పట్టుకున్నాను, రుజువులతో రిపోర్టు చేశాను. ఈవీఎంలు మార్చుతుంటే పట్టుకొని రుజువులతో రిపోర్ట్ చేశాను. ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేసే సత్తా నా ఒక్కడికే ఉంది. ఈ పనికి మాలిన ఎమ్మెల్యేలు ఎంపీల్ని జైల్లో పెట్టే సత్తా నా ఒక్కడికే ఉందని 100కి 60% ఇక్కడున్న ఛానల్ సర్వేలో పాలన రావాలి, పాలన మారాలి అని కోరుకుంటున్నారు. వందల వేల మంది, ఇప్పుడు దాదాపు 3000 మంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రజాశాంతి పార్టీ తరపుని రాష్ట్రంలో పోటీ చేయాలని వద్దన్న బాబు మోహన్ గారు 3 సార్లు మాజీ మంత్రి, వరంగల్లో వెళ్ళి నామినేషన్ వేస్తాను సార్, మీ బ్లెస్సింగ్ ఇవ్వండి అని ప్రజాశాంతి పార్టీలో చేరారు. వద్దండి వరంగల్ టైం లేదు అంటే, లేదు సార్ సర్వేలు చేశాను, మిమ్మల్ని 10కి 6 కోరుకుంటున్నారు, నాకు మంచి క్లీన్ ఇమేజ్ ఉంది, 3 సార్లు ఎప్పుడు నేను ఓడిపోలేదు, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, స్టార్ క్యాంపెయినర్గా నేను తిరుగుతున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా, ఆంధ్రులు కూడా మిమ్మల్నే కోరుకుంటున్నారు. కనుక యువతీ యువకులారా వినండి, తల్లిదండ్రులారా వినండి, మీకు అవినీతి కావాలా, అప్పులు కావాలా, సర్వనాశనం అవ్వాలా, దరిద్రం కావాలా, ఋషికొండలో కొండలేని కొండలు కావాలా, కుటుంబ పాలన కావాలా, లేదా ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేయడం కావాలా? అప్పులు తీర్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి KG to PG ఫ్రీగా చదివించి కుటుంబానికి ఉన్న 5 కోట్ల అప్పు తీర్చి రాష్ట్ర అప్పు 10 లక్షల కోట్లు దేశ అప్పు తీర్చే సత్తా నాకుందని కోర్టులో రుజువులతో నా దగ్గర ఎక్కడ డబ్బు ఉంది, తెల్లధనం ఎంత ఉంది అని ఏపీ హైకోర్టులో వేసిన వెంటనే అవి ఎంక్వైరీ చేసి అప్పుడు ఆర్డర్స్ ఇచ్చారు మార్చి 14ని. మీడియా మిత్రులు 1-2 ఛానల్ తప్ప దాన్ని రిపోర్ట్ చేయరే. ఆంధ్రాని, తెలంగాణని, ఇండియాని కాపాడగల సత్తా ఎక్కడెక్కడ ఏ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది పేర్లతో సహా నేను ఆర్గ్యూ చేసి ప్రూఫ్స్ ఇచ్చినప్పుడు ఎఫ్సిఆర్ఏకి ఆర్డర్స్ వేశారు. మరలా ఇది మూడో ఆర్డర్. ఎందుకు వారు తెల్లధనం 8,000 కోట్లు ఇస్తుంటే మీరు స్టీల్ ప్లాంట్ని అమ్మవలసిన పనేటని ఈరోజు మరలా నేను కోర్టులో ఆర్గ్యూ చేశాను. మరలా ఆర్డర్స్ అయ్యాయి. మరలా ఫైనల్ ఆర్డర్స్ ఒక కేసులో మంగళవారం, ఒక కేసులో బుధవారం. కనుక ఆంధ్రులారా, తెలంగాణ తెలుగు ప్రజలారా, మన 15 కోట్ల తెలుగు సత్తా యునైటెడ్గా చూపించడానికి నాకు ఆంధ్రప్రదేశ్లో ఒక అవకాశం ఇవ్వండి. వాళ్ళకి 60-70 గెలిచినా, మనం 30-40 గెలిచినా, కేజ్రీవాల్ 32తో ఎలా సీఎం అయ్యాడో, కుమారస్వామి 24తో 220 ఎలా సీఎం అయ్యాడో, విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించండి, కనీసం 100 సీట్లు. మీరు 5 లక్షల కోట్లు తెచ్చి నాకు ఇస్తారా అవకాశం? డొనేట్ చేసిన proof, track record with evidence నాకు ఇస్తారా అవకాశం? 5 లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడికి ఇస్తారా? 5 లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా? మూర్ఖులు తప్ప, అవినీతి పరులు తప్ప, డ్రగ్స్ వాడుతున్న వారు తప్ప, బుర్ర లేనోళ్ళు తప్ప, ప్యాకేజీ స్టార్లు తప్ప ఇప్పుడున్న ఈ రెండు వైసీపీ టీడీపీ పార్టీల్ని ఇంకెవరు కోరుకోరు. బుద్ధున్న వారందరూ 7569441275కి మీరు మా కోర్ కమిటీ లీడర్స్కి కాల్ చేయండి. అర్జెంటుగా మీ రెజమీని వాట్సాప్లో వారికి పంపండి. Thank you very much.
మీ బ్రిలియంట్ బ్రెయిన్సే క్వశ్చన్స్ అడగాలి.
మొత్తం 8 మినిట్స్.
ఈ లోకల్ వాళ్ళకి ఏం పోయి కాలం? సీఎం ఏం చెప్తే చేస్తారా వాళ్ళు? ఎలక్షన్ కమిషన్ కూడా సీఎంఏ రూల్ చేస్తున్నాడా?
టీడీపీ ప్రకటించిన ఎంపీ స్థానాల్లో తెలంగాణకు చెందిన ఎంపీని బాపట్ల పార్లమెంటుకి ఇచ్చారు. దాని మీద మీరు ఏమంటారు?
ఎందుకండి ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్ నుంచి తెచ్చుకోవడం బెటర్ అండి. వాళ్ళు కొంచెం నీతి నిజాయితీ ఉంది ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీల కంటే. చంద్రబాబు నాయుడికి ఎవడెక్కువ డబ్బు ఇస్తే ఆడికి సీట్లు ఇస్తాడు. గుంటూరులో ముగ్గురు ఎన్ఆర్ఐలకి 50 కోట్లు తీసుకున్నాడని అందులో ముగ్గురులో ఒకటి చెప్పాడు నాకు, ఒకటికే సీట్ ఇచ్చాడు. ఈ బుద్ధి లేని గాడిదలు పశువుల కంటే వరస్టీలు 50 కోట్లు టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే కొనుక్కోవడం ఏంటి? 15-20% ఓట్ బ్యాంక్ ఉంది చంద్రబాబు నాయుడికి. మీరు సర్వేలు చేసుకోండి. 5 లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు కావాలా? 5 లక్షల కోట్లు అప్పు చేసిన జగన్ కావాలా? 40 సంవత్సరాలు ఏలిన ఈయన కావాలా? 77 సంవత్సరాలు వేసిన ఆ కులం కావాలా? ప్రపంచ నాయకుడు రికార్డెడ్గా 5 లక్షల కోట్లు ఇచ్చిన ఆయన. నేను అదే చెప్పాను ఇవాళ 1 కోట్లు 2 కోట్లు ఆర్గ్యూ చేశా. మీరు ఆర్డర్ ఇవ్వకపోతే ఇదే లాస్ట్ టైం ఏమో మీ మీద నేను పిల్లేస్తానని చెప్పాను, రిట్ వేస్తానని చెప్పాను అవసరమైతే. ఎందుకు పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నారా? కోర్టులోనే దేనికి? లాస్ట్ ఇయర్ ఏమో నన్ను డిస్క్వాలిఫై చేశారు ఇద్దరు ఇడియట్స్. వాళ్ళిద్దరు పేర్లు మీకు చెప్పాను. ఒకటికి అడ్రస్ లేకుండా పోయాడు. LV Ramana, N Ramana, NV Ramana. ఎప్పుడో ఒక లాయర్ ఉండేటప్పుడు నన్ను కలిశాడు చంద్రబాబుతో, సీజే అయ్యాడు, పూర్తిగా అమ్ముడుపోయాడు. 2-3 ఆర్డర్స్ మంచివి ఇచ్చిన. రష్యా ఎలాగ మన దేశానికి వేల మంది స్టూడెంట్లని యుక్రెయిన్ నుంచి తీసుకొస్తారు అని పిటిషన్ వేసా. పిటిషన్ వేస్తే ఏమంటాడు? మాకు రష్యా మీద పవర్స్ లేవని ఎవడు చెప్పాడు? నువ్వు ఎలా చీఫ్ జస్టిస్ అయ్యావు? Do you know the law? Do you know the fundamental rights? పేరు పెట్టి తిట్టా chief justice of India. Read this article, read these crimes. I have every right under Article 14, 19, 21 to make sure to protect the public, the students in Europe, Ukraine. అయినే కానీ నేను చెప్పినట్టు క్లియర్గా చెప్పాను. Issue the notice, it's called notice, orders, summons to who? Russian ambassador in Delhi. Why? To respond when they declare a war, how they are going to protect our Indian students in Ukraine. Make a plan.